ఈ రోజున ఏ సంఘానికన్నా మీరు వెళ్ళండి, చాలా కొద్ది సంఘాలలో మాత్రమే ఆత్మదేవుని ప్రస్తావన ఉంటుందండి. ఇప్పుడు ఏ బోధకి వెళ్ళినా కూడా దుర్బోధలు ఎక్కువైపోతూ ఆయన చెప్పిన మాటలన్నీ కూడా ప్రక్కన పెట్టి ఏదో వరకు తెలిసినటువంటి కొద్దిపాటి జ్ఞానాన్ని బట్టి వారందరూ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారండి. అయితే దేవుడు ఆదిలోనే తన వాక్కు ద్వారా మాట్లాడుతూ ఏమంటాడంటే, జలములపై దేవుని ఆత్మ అల్లాడుచున్నదంట. ఈరోజు అల్లాడుచున్న ఆత్మని ఎంతమంది గుర్తుపడుతున్నారండి? ఎన్ని సంఘాలలో పరిశుద్ధాత్మ ఆరాధన జరుగుతుందండి? ఎన్ని సంఘాలలో పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారు? ఎంతమంది దుఃఖపెడుతున్నారండి దేవుని ఆత్మని? నిజంగా దేవుడు అంటున్నాడు, జలములపై ఇంకా అల్లాడుచున్నదంట ఆయన ఆత్మ. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నువ్వు ఈరోజు ఆయన ఆత్మను ఆహ్వానిస్తే, ఆయన ఆత్మను ఒప్పుకుంటే పరిశుద్ధాత్మ సన్నిధితో దేవుడు నిన్ను నింపుతాడు. ప్రియ దేవుని బిడ్డ.